Welcome to one TV health. జుట్టు రాలటం, చిట్లిపోవడం వంటి సమస్యలు కొందరిలో ఎదురవుతూ ఉంటాయి. కొన్నిసార్లు చిన్న చిన్న జాగ్రత్తలతోనే పరిష్కారం లభిస్తుంది. అలాని ప్రతిసారి తేలిగ్గా తీసుకోకూడదు. ఎందుకంటే పరిస్థితికి కొన్నిసార్లు ఆరోగ్యపరమైన కారణాలు ఉండొచ్చు. వాటిని గుర్తించి తగిన జాగ్రత్తలు పాటిస్తే సమస్య అనేది దూరం అవుతుంది. జుట్టు ఎక్కువగా రాలటం, బిరసెక్కిపోవడం వంటి సమస్యలు ఎదురైతే పై పై జాగ్రత్తలు ఎన్ని తీసుకున్నా ఫలితం ఉండదు. పోషకాలలేమి ఈ సమస్యకి కారణం కావచ్చు. ఇలాంటప్పుడే ఆహారంలో పాలకూర, కోడిగుడ్లు, చిలగడ దుంపలు, చేపలు, ఆకుకూరలు, పప్పు ధాన్యాలు వంటివి ఉండేటట్లు చూసుకోవాలి. అధిక రసాయనాలతో కూడుకున్న షాంపూలు, తల నూనెల్ని వాడినప్పుడు జుట్టు రాలే సమస్య ఎదురు కావచ్చు. దాంతోపాటు వ్యాధి నిరోధక శక్తి తగ్గినప్పుడు, మెనోపాజ్ దశకు చేరుకున్న సమయంలో కూడా జుట్టు రాలిపోతుంది. ఇలాంటప్పుడు వైద్యుల సలహా తీసుకోవడం చాలా మంచిది. ఇంకా నిద్రలేమి, అధికంగా యాంటీబయాటిక్స్ వాడటం, ఒత్తిడి, హార్మోన్ల అసమతుల్యత వంటివి కూడా జుట్టు రాలటానికి దోహదం చేస్తాయి. ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి జీవనశైలిలో మార్పులు చేసుకోవాలి. ధ్యానం వంటివి రోజువారీ జీవనశైలిలో భాగం చేసుకోండి. ఇలాంటప్పుడే ఇనుము, కాల్షియం అధికంగా అందే ఆహార పదార్థాలను తీసుకోవడం చాలా మంచిది. కొందరికి తక్కువ సమయంలోనే జుట్టు రాలుతూ పలుచగా మారిపోతుంది. రక్తహీనతతో పాటు థైరాయిడ్ ప్రభావము కారణం కావచ్చు. పరీక్షల అనంతరం తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఇవండి ఇవాల్టి టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి ONE TV Health.